Hello hi, welcome to my channel Andhra Ammayi triple six. అందరూ ఎలా ఉన్నారు? పండగ ఎలా జరుపుకున్నారండి? ఇది నిమజ్జనం రోజు ఎలా జరిగింది అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే పిల్లలతో ఉట్టు కొట్టించేశారు, తర్వాత పెద్దవాళ్ళు అందరూ సరదాగా ఎంజాయ్ చేశారు. సో లాస్ట్కి మన వినాయకుడు నిమజ్జనానికి రెడీ అయిపోయారనమాట. చూసారు ఎంత అందంగా ఉన్నారో వినాయకుడు. జై బోలో మహారాజ్ కి జై అందరూ అనుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారా, బొజ్జ వినాయకుడు నిమజ్జనానికి వెళ్ళిపోయారనమాట. సో ఇది నైట్ టైము, వేరే వినాయకుడు ఊరేగింపుకి వచ్చారు. సో పిల్లలందరూ ఎంచక్క డ్యాన్స్లు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. మన చిన్నతనంలో కూడా మనం అలానే ఎంజాయ్ చేస్తుంటాం కదండి. సో పిల్లలందరికీ అదొక ఇష్టమైన ఫెస్టివల్, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇలా రోడ్డు మీద అంతా డ్యాన్స్లు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారనమాట. ఆ హ్యాపీనెస్ వేరుంటుంది అసలు. మీరంతా ఎలా చేసుకున్నారు పండుగ? బాగా చేసుకున్నారా? మీ ఇంట్లో ఎలా జరిగింది ఏంటి అనేది షేర్ చేసేసేయండి. అదే ఊర్లో ఉంటే మంచిగా బియ్యం అవి ఇచ్చి ఏమో చేస్తారు కదా, సో అలా ఉంటుంది మనకి ఇక్కడ చూసి ఎంజాయ్ చేయడమే. ఇంతకుముందు అయితే ఏమంటారు, యాక్టర్స్ వేషాలు అవి వేసుకుని డ్యాన్స్లు గట్టా చేసి ఊరేగింపు చేసేవాళ్ళు. ఇప్పుడంతా అలా లేదు కదండి, ఓన్లీ జస్ట్ డ్యాన్స్లు వేసుకుని డీజే పెట్టుకుని వెళ్తున్నారు. సో ఇక్కడైతే పటాసులు కాల్చారు. ఇక్కడ అమ్మాయిలు ఎంచక్క డ్యాన్స్ వేశారండి, చాలా బాగా కోలాటం వేశారు, చాలా టైం వేశారనమాట, చాలా బాగా వేశారు చిన్న చిన్న పిల్లలు అందరూ. చూడండి ఎంత అందంగా డ్యాన్స్ వేస్తున్నారు, మొత్తం కోలాటమే, చాలా బాగా చేశారు అసలు. ఇంకా మీ ఇంట్లో వినాయకుడిని నిమజ్జనం చేశారా లేదా? చూసారా చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. అలానే ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. ఇంకా వినాయకుడు వచ్చారనమాట ఊరేగింపుకి. చూడండి ఎంత బాగున్నారో, ఎంత నిండుగా ఉన్నారో. వీడియో చూసినాక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you all.